Hi hello, welcome to my channel. ఇవాళ మన ఛానల్లో నేను మీకు వన్ పాట్ రెసిపీ చూపించబోతున్నానండి. అదేనండి, ఏంటా అనుకుంటున్నారా? మన ఆడవాళ్ళకి టైం సేవ్ చేసి ఎప్పుడూ వంట చేస్తూ ఇంట్లో పనితో పిల్లలతో విసిగిపోతుంటాం కదా. సో మనకంటూ టైం ఉండదు. అలా మనం టైం సేవ్ చేసుకొని ఆ టైంలో ఇంకొక వర్క్ చూసుకోవాలి అనుకుంటే ఈ వన్ పాట్ రెసిపీని తప్పకుండా మీరు ఈసారి ట్రై చేయండి. మీరే బాగుంది అంటారు. Very nice. And ఏ దేంట్లోకైనా రైస్, చపాతీ, పూరి ఎందులోకైనా టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను 300 గ్రామ్స్ వరకు చికెన్ తీసుకుంటున్నాను. గరం మసాలా, హోమ్ మేడ్ గరం మసాలా అండి ఇది. ఈ గరం మసాలా వీడియో అనేది నెక్స్ట్ టైం నేను అప్లోడ్ చేస్తాను మీకు. సాల్ట్, ధనియా పౌడర్, పసుపు, కారం. ఈ వన్ పాట్ చికెన్కి మెయిన్ రెసిపీ ఇది. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అని చెప్పచ్చు. బీటన్ కర్డ్ అండి, వేసుకుందాం. టమాటో, ఆనియన్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకండి. నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీకి ఇవి సరిపోతుంది. సో అందుకే నేను కొద్దిగానే తీసుకున్నాను. పచ్చిమిర్చి, oil, ginger garlic paste mix చేసుకుందాం. అంతే అండి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసేసానండి. లిడ్ పెట్టి కుక్ చేసుకుందాం. ఇలా మనం లో టు హై ఫ్లేమ్లో ఒక 20 to 25 minutes ఉడికించుకున్నామంటే మనకి వన్ పాట్ చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మనం చేసుకునే మామూలు కర్రీ కన్నా ఏమీ తీసిపోదండి ఈ వన్ పాట్ చికెన్ కర్రీ అనేది. తక్కువ టైంలో ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు మనకి టైం లేదు, త్వరగా చేయాలి అనుకున్నప్పుడు, లేదంటే మనకి ఏదన్నా ఎప్పుడైనా చేయలేము, ఓపిక లేదు, చేయలేము అనుకున్నప్పుడు ఇది ఈజీగా చేసేసుకోవచ్చు. టైం కూడా తక్కువనే పడుతుంది. టైం తక్కువ పడుతుంది కదా అని టేస్ట్ ఏం బాగుండకుండా ఉండదండి. టైంకి టైము, టేస్ట్కి టేస్ట్ రెండు సేవ్ అవుతుంది. సో సూపర్ అని చెప్పచ్చు. చూసారు కదా, అప్పుడే ఫ్రై అవుతుంది. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం.
ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసుకుందాం. చూసారు కదండి ఎలా కుక్ అవుతుందో. వాటర్ అవే మనకి ఊరుతాయి అన్నమాట. ఆ వాటరే సరిపోతుంది. మనకి గ్రేవీగా కావాలి అనుకుంటే ఆ రిలీజ్ అయిన వాటర్తోనే మనం కుక్ చేసుకోవచ్చు. లేదు మాకు కొంచెం దోశలోకి అలా పులుసులా కావాలి అనుకుంటే మనం ఈ స్టేజ్లోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసామంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ హోమ్ మేడ్ గరం మసాలా అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తానండి, ఎలా చేయాలి అనేసి. ఇంకా నేను ఏ గరం మసాలా అయితే వాడలేదు, ఆ హోమ్ మేడ్ గరం మసాలానే వాడాను. స్మెల్ అయితే అరోమా అనేది సూపర్ వస్తుందండి ఆ కర్రీ అనేది బాయిల్ అవుతున్నప్పుడు. మీరు ఒక్కసారి చేసుకొని చూసారంటే మాత్రం మీరే చెప్తారు చాలా ప్రాసెస్ అనేది ఈజీగా, చాలా ఈజీగా ఉందనేది. ఇలా దమ్ చేస్తూ కుక్ చేసుకోవాలండి. చూసారు కదా అండి, గ్రేవీ అనేది బాగా దగ్గర పడింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే అండి, ఈజీగా సింపుల్గా చేసేయచ్చు. ఎవరైనా చేసేయచ్చు అండి, బిగినర్స్ అయినా పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా చేసేయచ్చు. వన్ పాట్ రెసిపీ అండి. This is the best అని చెప్పచ్చు. మనకి టైం సేవింగ్ కూడా బాగా అవుతుంది. సో ఈసారి మీరు కూడా ఈ వన్ పాట్ చికెన్ని ట్రై చేయండి. ఏ ఫ్లేవర్డ్ రైస్ అయినా, any flavoured rice and any rice or any chapati, puri, దేంట్లోకైనా best ఉంటుందండి కాంబినేషన్. సో మీరు ట్రై చేసి మీ కామెంట్ని నాకు షేర్ చేయండి. ఓకే అండి, మరో రెసిపీతో మీ ముందు ఉంటాను. Until then, bye bye.